ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మనకి జవాబు ఇస్తున్నాడా లేదా? ఇస్తున్నాడా లేదా? ఇస్తున్నాడా? దేవుడు మనకి జవాబు ఇయ్యకపోతే మనం మరలా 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 ఆ అంశాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఒక్కసారి ప్రార్థన చేయంగానే జవాబు రాలేదు అని అంటే నీ ప్రార్థన కూడా పరలోకం చేరలేదేమో, ఆయన వినేటట్టు నువ్వు చేయలేదేమో, ఆయన అంగీకరించేటట్టు నువ్వు చేయలేదేమో, ఆయనకి సంతోషకరమైన ప్రార్థన మనము చేయటం లేదేమో. అందుకే ఇక్కడ అంటున్నాడు, నా నీతికి ఆధారమైన దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇమ్మయ్యా. చాలాసార్లు వాక్యము ద్వారా మనము మాట్లాడతాం కదా, మన నీతి ఎలా ఉందంట? మురికి గుడ్డ పిల్లక వలె ఉన్నది. ఒక వారం రోజులు మన దుస్తులు వస్త్రాలు మనం వేసుకొని స్నానం చేయకుండా మన ఒంటి మీదే ఉండి మట్టి పనో సిమెంట్ పనో ఇంకా ఇంకా ఏదో ఒక పనులు చేసుకున్నప్పుడు మన బట్టలు ఎలా ఉంటాయి నాన్న? బాగా మురికి బట్టి కంపు కొట్టిపోతూ ఉంటుంది. మన నీతి కూడా, మన నీతి కావాలి. నీతి అని అంటే మంచి పనులు చేయాలి, దేవునికి మంచి మంచి క్రియల్లో కనబడాలి. నీతి కనబడకపోతే మన నీతి అంట మురికి గుడ్డ పిల్లకలాగా ఉన్నదంట. ఎంత ఉతికినా అది శుభ్రము కానే కాలేదు. ఎప్పటికప్పుడు మనము ఏం చేయాలి అని అంటే వాక్యము చేత ఉదక స్నానము చేయబడాలి. అలీలో చెప్పొచ్చుగా, వాక్యము చేత ఉదక స్నానము చేయబడాలి. వాక్యము కడుగుతుంది మనలో ఉన్న మురికిని. మనలో ఉన్న ఈ మైలము ఏదైతే ఉన్నదో, వ్యర్థమైనది ఏదైతే ఉన్నదో, వ్యర్థమైనది మనలో దాగి ఉన్నదేమో అదంతా కూడా వాక్యము ద్వారా కడగబడతా ఉంటుంది. వాక్యము రెండంచులు గల ఖడ్గం లాంటిది కదా. వాక్యము జుంటి తేనెదారుల కంటే మధురమైనది కదా. మరి మన నీతి కూడా మధురంగానే ఉండాలి, మన మాటలు కూడా మధురంగానే ఉండాలి, మన ప్రవర్తన కూడా మధురంగానే ఉండాలి. అందుకే దావీదు గారు నా నీతికి ఆధారమైన దేవా, దావీదు గారు నీతిపరుడే కదా, అందుకే అంత చక్కగా స్పష్టంగా పలుకుతున్నాడు. నా నీతికి ఆధారమైన దేవా నాకు ఉత్తరం ఇవ్వయ్యా అని అంటున్నాడు. ఉత్తరం అంటే ఆ పేపర్ మీద రాసి లెటర్ ఇచ్చేది కాదు, మనిషి ఇచ్చేది కాదు, దేవాతి దేవుడి దగ్గర నుండి వచ్చే ఉత్తరం అండి. ఆయన దగ్గర నుండి ఇచ్చే జవాబు, ఆయన ఇచ్చే జవాబు మనకి కావాలి. అందుకే అంటున్నాడు, ఇరుకులో నాకు విశాలత కలగ చేయువాడువు నీవే.
మనం చాలాసార్లు కొద్దిగా స్థలం ఉంటుంది, ఆ స్థలాన్ని ఎత్తి పట్టుకొని మనం ఏం చేస్తాము చెప్పండి నాన్న? అయ్యి ఆ స్థలం చూ చూసుకొని మనం ఏం చేస్తాము? ఇరుగ్గా ఉందయ్యా, విశాలపరచయ్యా, ఈ స్థలము సరిహద్దులు విశాలపరచును ప్రభువా అని చెప్పి ఎన్నోసార్లు మనం మొరపెడతా ఉంటాం. కానీ ఈ భూమి, ఈ స్థలము మనకున్న ఆ చిన్న గృహములో కాదు, కానీ హృదయం అనే ఇరుకుని విశాలపరచుకోండి. ఈరోజు హృదయం అనే ఇరుకుని విశాలపరచుకోండి. మనం ఈ లోకానుసారమైన అన్నీ అడుగుతాం, అన్నీ అడుగుతాం, అన్నీ పొందుకుంటాం. కానీ నా దేవుని బిడ్డలారా, మన హృదయము ఇరుగ్గా ఉన్నది. ఎలా ఉన్నది ఇరుగ్గా? అనేకమైన వాటిని అనుసరించుకుంటూ భయపడుతూ పిరికితనముగా అనేకమైన అవుతుందో లేదో, జరిగిద్దో లేదో అని చెప్పేసి అనేకమైన భయముతో హృదయం అంతా నిండిపోయి ఉంటుంది. ఇది అవుతుందో లేదో, నా వల్ల అవుతుందో లేదో, కానీ నీ వల్ల నా వల్ల కాదు, కానీ దేవుడి వల్ల మాత్రం తప్పకుండా అవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వల్ల మాత్రం తప్పకుండా అవుతుంది. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు. దేవుడు నమ్మదగిన వాడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు. ఎందుకో ఈ మాట చెప్తున్నానంటే, ఇరుకులో విశాలత ఇమ్మని అడుగుతున్నాడు. దావీదు మహారాజు సింహాసనం గొప్పది కదా, ఆయనకి ఎంతో విశాలమైనది దేవుడు ఇచ్చాడు కదా, ఇంకా ఏం అడుగుతున్నాడు అని అంటే హృదయాన్ని విశాలపరచయ్యా, నా హృదయం విశాలపరచండి దేవా, నా నీతికి ఆధారమైన దేవా, నా హృదయము విశాలపరచయ్యా, ఇరుకులో విశాలత కలుగజేయ ప్రభువా అని మనం కూడా హృదయాన్ని గురించి, మనస్సును గురించి ప్రార్థన చేస్తూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కింద మాట అంటున్నాడు, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దేవాలయానికి ఇద్దరు శిష్యులు వెళ్ళారంట. ఎవరు? ఇద్దరు వెళ్ళారంట. ఆ ఇద్దరిలో ఒక ఆయనేమో విస్తారముగా మనవి చేస్తున్నాడంట. నేను అది తెచ్చానయ్యా మందిరానికి, నేను ఇది ఇచ్చానయ్యా, నేను కింటా బియ్యం ఇచ్చానయ్యా, అయ్యా నా యొక్క గొర్రెల మందలో గొర్రెలను ఇచ్చానయ్యా, నా బంగారంలో ఒక రెండు చౌరీలు బంగారం ఇచ్చానయ్యా, ఒక కిలో వెండిలో అరకిలో వెండి ఇచ్చానయ్యా, నాకున్న స్థలంలో ఒక ఎకరం స్థలం ఇచ్చానయ్యా, ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో చెప్తున్నాడంట. ఆ ఇద్దరు శిష్యుల్లో ఒక ఆయన అంటున్నాడంట, అయ్యా నా దేవా, నా తండ్రి, నేను ఏ పాటి వాడినయ్యా, నీ స్థలములో అడుగు పెట్టే అర్హత కూడా నాకు లేదయ్యా, నీ మందిర ఆవరణము ద్వారము నిలబడే అర్హత కూడా నాకు లేదయ్యా, నేను ఏ పాటి వాడినయ్యా అని బయటే ఉండి, మందిరము ద్వారము బయటే ఉండి కన్నీళ్లు విడుస్తున్నాడంట. నా దేవుని బిడ్డలారా, మీకు రెండు చేతులు మనవి ఇచ్చి చెప్పి చెప్తున్నాను. ఏంటి అని అంటే, మనము విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైంది. మనం ఇచ్చే అర్పణ కాదు, మనం ఇచ్చే కానుకలైతే కాదు, మనం ఇచ్చే ఏది కూడా దేవుడికి అంగీకరించబడవు. ఇక్కడ ఏమంటున్నాడంటే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము అంటున్నాడు. మనం చేసేటప్పుడు ప్రార్థన ఏ రకంగా ప్రార్థన చేస్తున్నాం? దేవునికి ఇష్టమైన రీతిగా మనం దేవుణ్ణి అడిగితే దేవుడు తప్పకుండా ఇస్తాడు. దేవునికి ఆయాసకరంగా మనం అడిగితే అది ఇవ్వనే ఇవ్వడు. జవాబు మనకి ఇవ్వనే ఇవ్వడు, రాదు జవాబు. దేవుడు అనుకుంటే ఇస్తాడు, దేవుడు కావాలి అని అంటే ఇస్తాడు. దేవుడు ఆ ప్రార్థన అంగీకరించి దేవునికి ఇష్టమైన రీతిగా అక్కడ నుండి ఉత్తరం వచ్చే రీతిగా, అక్కడ నుండి జవాబు వచ్చే రీతిగా, అక్కడ నుండి ఆశీర్వాదం వచ్చే రీతిగా, అక్కడ నుండి దీవెనలు వచ్చే రీతిగా మన ప్రార్థన ఎలా ఉండాలంట? దేవుడు అంగీకరించే రీతిగా ఉండాలి. హల్లెలూయా. దేవుడు అంగీకరించే రీతిగా ఉండాలి. అందుకే ఆ యొక్క సుంకరి పరిసయ్యుడు వచ్చి ఆ రీతిగా ప్రార్థన చేస్తుంటే, మరి అన్నీ ఇచ్చిన ఆయన ప్రార్థన ఆలకించాడా? దేవా, నేను ఏ పాటి వాడినయ్యా, నేను ఏ పాటి వాడినయ్యా, నీ మందిరములో అడుగు పెట్టే అర్హత కూడా నాకు లేదయ్యా. పాపిని, పాపాత్మురాల్ని, పాపాత్ముడిని, ఏ అర్హత లేని నన్ను ఈ మందిరంలోకి, నీ ఆవరణంలోకి నన్ను తీసుకొచ్చి ఈ స్థితిలో ఉంచినందుకు నీకు కృతజ్ఞత అయ్యా అని మొట్టమొదటిసారిగా మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? ఆ ప్రార్థన కావాలి దేవుడికి. అవన్నీ ఇచ్చిన ఆయన ప్రార్థన దేవుడు చూడలేదు. గుమ్మం బయటే ఉన్నా, ఆ కన్నీళ్ళు విడుస్తున్నా, ఆ హృదయ వేదన పడుతున్నా, మనోవేదన పడుతున్నా ఆ శిష్యుడు ప్రార్థన ఆలకించాడు. మన ప్రార్థన ఎలా ఉంది ఈరోజు? దావీదు గారు ఇక్కడ అందుకే అంటున్నాడు, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. తర్వాత మాట చూడండి, నరులారా ఎంతకాలము నా గౌరవముని అవమానపరిచెదరు? ఎంతకాలము దేవుని నామాన్ని అవమానపరుస్తాం?
దేవుడి నామాన్ని తునకరిస్తాం. ఇశ్రాయేలు ప్రజలు అన్ని అద్భుత కార్యాలు, అన్ని ఆశ్చర్య కార్యాలు, సూచీక్రియలు, మహాత్య కార్యములు చేసినా కానీ దేవుడు దేవుని దూషిస్తూనే ఉన్నారు కదా. దేవుణ్ణి అవమానపరుస్తూనే ఉన్నారు, దేవుని సనుకుతూనే ఉన్నారు, దేవుడి నామాన్ని బాధ పెడుతూనే ఉన్నారు. సముద్రాన్ని పాయలు చేయలేదా? చేసాడా లేదా? యెరికో గోడలు కూల్చలేదా? కుష్ఠరోగిని బాగు చేయలేదా? గుడ్డివాడు కనులు ముట్టలేదా? కుంటివారు నడవలేదా? మోగవాడు మాట్లాడలేదా? చెవిటిగలి వారు వినలేదా? ఇన్ని కార్యాలు చేస్తున్నా, ఇన్ని చేస్తున్నా ఇంకా నరులారా ఎంతకాలము నా గౌరవాన్ని నన్ను అవమానపరుస్తారు? అన్ని జనుల్లో అన్ని ప్రజల్లో నా యొక్క చేసిన కార్యములు వివరించండి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త బోధించండి అని దేవుడు చెప్తుంటే మనమేమో మనకున్న సాక్ష్యం చాలే, మనకు చేసిన మేలు చాలే, మన కుటుంబం, మన బిడ్డలు, మన భవిష్యత్తు, మన జీవితం ఇవే చాలు. నీలాగా నాలాగా ఎంతమంది నశించిపోయిన స్థితిలో ఉన్నారో వారిని కూడా మనం రక్షించాలి దేవుని బిడ్డలారా. వారిని కూడా దేవుడి మందిరానికి తీసుకురావాలి, వారిని కూడా ప్రేమతో పలకరించాలి, వారిని కూడా ఇదిగో యేసయ్య రాకడ వస్తుంది, ఇంకా నాలుగు రోజులు పోతే తినటానికి తిండి ఉండదు, నివసించటానికి భూమి ఉండదు, భూమి ఆకాశములు గతిస్తున్నా కానీ ఆ యేసయ్య మాటలు గతించు, ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథం నీకు కావాలా అని మనం అడగాలి. ఈ వాక్యము నీకు కావాలి అని అంటే ఒక్కసారి దేవుడు మందిరంలోకి వచ్చి చూడు, దేవుడు ఆవరణంలోకి వచ్చి చూడు, ఆ పరిశుద్ధమైన జీవం కలిగిన దేవుడి దగ్గరికి రా. నువ్వే బాధతో ఉన్నావో దేవుడు తీరుస్తాడు. ఆయన రుచిని చూదుకొని రా, ఆయన మాటలు విందుకొని రా, ఆయన ఆరాధిస్తున్నప్పుడు ఆయన బలమైన శక్తి పొందుకుందుకొని రా అని మనం అన్ని జనుల్ని పిలవాలి, ఆహ్వానించాలి. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుంటే ఎమ్మెల్యేనో మినిస్ట్రీనో ఇంకా ఇంకా ఎంతమందో పెద్దల్ని అధికారులు పిలుచుకుంటాం. వారిని పిలిచినప్పుడు కూడా నువ్వు చెప్పాల్సింది దేవుని వాక్యమే. నశించిపోతున్న వారికి చెప్పాల్సింది దేవుని మాటలే. నువ్వు పెట్టే భోజనం కాదు, నువ్వు ఇచ్చే ధన్సప్పులు కాదు కావాల్సింది. నువ్వు వాక్యం చెప్పు. నీ ప్రవర్తన ద్వారా వాళ్ళు మార్చబడాలి, నీ మాట తీరు ద్వారా వాళ్ళు రక్షించబడాలి. పడాలా వద్దా? పడాలి అని అంటే మనం ఏ ఫంక్షన్ చేసినా, ఏది మనం చేసుకుంటున్నా మొట్టమొదటిసారిగా దేవుడికి మనం స్థానం ఇవ్వాలి.
దేవుడికి మన స్థానం ఇవ్వాలి, దేవుడికి సమయాన్ని ఇవ్వాలి, దేవుని మాటలకి మనం విలువ ఇవ్వాలి. అప్పుడే దేవుడు మనల్ని కాపాడేది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించేదారు. ప్రసంగి ప్రవక్త అయిన ప్రసంగి గారు అంటాడు, సూర్యుని కింద జరుగు అన్నీ కూడా వ్యర్థం, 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 అన్నీ వ్యర్థమేనంట. ఏది మంచిది? దేవుని వాక్యం. ఆ వాక్యము నిన్ను నన్ను కడదేక నడిపిస్తుంది, పరలోక పట్టణానికి నడిపిస్తుంది. ఎంతకాలం వ్యర్థమైన వాటిని వెతుకుతారు? ఎంతకాలము దేవునికి ఆయాసకరంగా బ్రతుకుతారు? ఎంతకాలము ఆయనకి విరోధంగా బ్రతుకుతారు? ఒక్క నలభై రోజులు మోషే గారు లేకపోతే, ఒకే ఒక్క నలభై రోజులు మోషే గారు లేకపోతే అహరోన్ ఏం చేశాడు? మోషేగా రాడు, మనమిక మనల్ని నడిపించే నాయకుడు లేడు అని చెప్పేసి వ్యర్థమైన దాన్ని అనుసరించి నడుచుకొని అక్కడికక్కడే ప్రాణాలు విడిచిపెట్టారు. వాగ్దాన భూమిలో అడుగు పెట్టాల్సిన వారు, పాలు తేనెలు ప్రవహించే దేశంలో అడుగు పెట్టవలసిన వారు, అక్కడికి వెళ్ళి నివసించి హ్యాపీగా బ్రతకాల్సిన వాళ్ళు ఈ లోకమైన వాటినే, వ్యర్థమైన వాటినే పూజిస్తున్నారు, వ్యర్థమైన వాటిని అనుసరిస్తున్నారు, వ్యర్థమైన వాటి కోసమే పోరకలాడుతున్నారు, ఆరాట పడుతున్నారు. వద్దు నా సహోదరులారా, వద్దు దేవుని బిడ్డలారా, వద్దు, వ్యర్థమైన వాటిని వెతకొద్దు. మనకంటూ ఒక పాలు తేనె ప్రవహించే పరలోక పట్టణం ఎదురు చూస్తుంది. ఈ రోజు రావచ్చు, రేపు రావచ్చు, ఈ క్షణమే రావచ్చు దేవుడు. ఆయనతో పాటు నువ్వు ఎత్తబడితే అదే నీకు చాలు, గొప్ప ఆశీర్వాదం. హల్లెలూయా, హల్లెలూయా. వ్యర్థమైన వాటిని నువ్వు మీరు ప్రేమించబాకండి, వ్యర్థమైన వాటిని, అబద్ధమైన వాటిని వెతకబాకండి. అబద్ధము, అబద్ధమైన నిజానికి ఎవరు లోపడరు, అవునా కాదా? నిజం చెప్తున్నా ఎవరు వినరు. దేవుని మాటలు నిజం కాదా? ఎన్ని కార్యాలు చేశాడు, ఎన్ని మహాత్య కార్యములు చేశాడు. ఆయన ఒక్కడే మహాత్య కార్యములు చేయగలిగిన నమ్మదగిన దేవుడు. మీకు కావాలంటే ఇంటికి వెళ్ళినాక చదువుకోండి, కీర్తనలు నూట ముప్పై ఆరు అధ్యాయములో ఉంటుంది. ఆయన ఒక్కడే మహాత్య కార్యములు చేయగలిగిన దేవుడు. ఏ నరుడు చేయలేడు, ఏ మనిషి వల్ల కానే కాదు. నిన్ను నన్ను సృష్టించిన దేవుడు, నిన్ను నన్ను ఏర్పరచుకున్న దేవుడు, ప్రాణమిచ్చి రక్తమిచ్చి కొనుక్కున్న దేవుడు, ఆయన ఒక్కడ వల్లే కార్యాలు జరుగుతాయి.
హల్లెలూయా, హల్లెలూయా. నిజం చెప్తే నమ్మటం లేదు, నిజమైన వాక్యం బోధిస్తే నమ్మట్లేదు. ఎక్కడికెక్కడ మంచిది, మంచిది ఎక్కడుంటది? దేవుడి వాక్యమే మంచిది, దేవుని మాటలే మంచి. మంచి ఎక్కడా లేదు. ఎక్కడికి పరుగులు తీబాకండి. నిన్న మొన్న వాక్యము బోధించారు కదా సేవకులు, నీవు కుడి తట్టునైనా కానీ ఎడమ తట్టునైనా నువ్వు తిరగనే తిరగొద్దు, కుడికి కానీ ఎడమ కానీ నువ్వు తిరగొద్దు. దేవుడు సమయంలో ఈ క్షణమే వచ్చినా చాలయ్యా, బ్రతుకుట నీ కోసమే, చావైనా మాకు మేలే. హల్లెలూయా, హల్లెలూయా. మూడవ వచనంలో అంటున్నాడు, యెహోవా తన భక్తుల్ని అమ్మా తనను ఏర్పరచుకొనుచు తెలుసుకున్నాడు. హల్లెలూయా. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. నేను మొరపెట్టగా యెహోవా నన్ను, నా ప్రార్థన కూడా ఆలకిస్తాడని ఎంతమందికి ధైర్యం ఉన్నది? ఎంతమందికి నమ్మకం ఉన్నది? అందరికీ ఉన్నది. మరి ఎందుకు చిన్న చిన్న వాటికి భయపడుతున్నారు? చిన్న చిన్న వాటికి కలవరపడుతున్నారు ఎందుకు? చిన్న చిన్న విషయాలకి భయపడి కన్నీళ్ళు విడుస్తూ లేనిపోయిన టెన్షన్లు తెచ్చుకొని, లేనిపోయిన రోగాలు తెచ్చుకొని, నరాలు బద్దలైపోయే రకంగా ఆలోచన చేసి నిన్ను ఏర్పరచుకున్న దేవుడు నీకేం కావాలో దేవుడు ఇస్తాడు. నీకు అవయవాలు ఉచితంగా ఇచ్చిన దేవుడు నీకేం కావాలో, ఏ ఆరోగ్యము ఏ సమయానికి ఎటువంటి స్థితిలో నువ్వు ఉండాలో దేవుడికి తెలుసు. కాబట్టి నువ్వు భయపడిన అవసరం లేదు దేవుని బిడ్డ, నువ్వు దేవు భయపడిన అవసరం లేదు. యాక్సిడెంట్ అయ్యి ముక్కలు ముక్కలు అయిపోతున్నా గుండు ఉండాల్సిన చోట గుండు ఉంటుంది, కిడ్నీ ఉండాల్సిన చోట కిడ్నీ ఉంటుంది, ఊపిరితిత్తులు ఉండాల్సిన చోట ఊపిరితిత్తులు ఉంటున్నాయి, కళ్ళు ఉండాల్సిన చోట కళ్ళు ఉంటున్నాయి, చెవు ఉండాల్సిన చోట చెవు ఉంటుంది. ఇవన్నీ ఎవరు సృష్టించారంటే దేవుడు సృష్టించాడు. మనిషి సృష్టిస్తే మనిషి రోబోలాగా, ఒక కంప్యూటర్ లాగా ఒక మిషన్ తయారు చేస్తున్నాడు. అది ఛార్జింగ్ పెట్టిన సేపు ఆడిద్ది, ఛార్జింగ్ అయిపోయినాక ఆగిపోతుంది. అవునా కదా? ఏంటి నవ్వుతారు? అవునా కదా? కదా, అది మనిషి చేసుకున్నది, అది మనిషి ఏర్పరచుకున్నది. మనిషి దేవుడిచ్చిన జ్ఞానముతో, ఆ జ్ఞానముతో తెలివితేటలతో మనిషి చేసుకున్నది. కానీ నిన్ను నన్ను దేవుడు చేతులతో చేసుకున్నాడు, ఆయన రూపంతో చేసుకున్నాడు. కాలు జారి పడిపోయాను, ఎముక ఇరిగిందా? బెనికిందంతే. ఎముకల్లో ఒక్క ఎముకైనా ఎరగదంటున్నాడు, ఒక్క ఎముకైనా ఎరగదంటున్నాడు. తల్లో నరాలు ఎంటికంటే దారుణంగా ఉంటాయి, సన్నగా. ఒక్క నరమైనా కదులుతుందా?
జుట్టు పట్టుకొని గొడవలు వస్తే, తగాదులు వస్తే జుట్టు పట్టుకొని ఊపుతూ ఉంటారు. మరి ఆ ఊపినప్పుడు, ఆ మెల్లేసి కొట్టినప్పుడు నరాలు పగిలిపోవాలి కదా. ఎక్కడ పెట్టినవి అక్కడే ఉన్నాయి దేవుని బిడ్డలారా. నువ్వు భయపడిన అవసరం లేదు దేవుని బిడ్డ. ఇక్కడ అంటున్నాడు, వ్యర్థమైన వాటిని వెతకబాకు, వ్యర్థమైన భయాన్ని నువ్వు పెట్టుకోబాకు. భయపడే వారికి ఊరొచ్చును. ఏమొస్తుందంట? ఊరొచ్చిద్ది, మెడకు ఉరి వచ్చిద్ది. చచ్చిపో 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 అంటారు సాతాను. ఫ్యాన్ కురేసుకో, లేదంటే స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసేసుకో, లేదంటే మందు దాకా చచ్చిపో, లేదంటే తాగి బాగా డ్రింక్ చేసి చచ్చిపో. భయపడే వాళ్ళకు ఆ రీతిగా అయినా ఆలోచనలు కలుగుతాయి. ఆ రీతిగా అలాంటి ఆ భయాన్ని సాతాను భయపెట్టేస్తూ ఉంటాడు. నీకొచ్చిన జబ్బు చిన్నదే, నీకొచ్చినది రోగం చిన్నదే. ఇంత ట్యాబ్లెట్ వేసుకుంటే అమ్మయ్యా అంటున్నావే, ఇంత ట్యాబ్లెట్ గొప్పదా, ఏసయ్య మాట గొప్పదా? అబ్బా ఎంత బాగా పలుకుతున్నారండి. ఆ మాట పలికినంత రీతిగా నీలో ధైర్యం ఉండాలి, నీలో ధైర్యం ఉండాలి. నా దేవుని బిడ్డలారా, నాకు కూడా ఒకప్పుడు తెలియక నరాలు బాగా నొప్పులు వస్తున్నాయి, మెన్నారాలు గుంజేస్తున్నాయి, మెన్నారాలు అన్నీ పగిలిపోతాయేమో. ఏడుస్తున్నాను, కూర్చొని పడుకొని ఏడుస్తున్నాను, విపరీతంగా ఏడుస్తున్నాను. ఎల్లని డాక్టర్ లేడు, చేయని వైద్యం లేదు, వేయని మెడిసిన్ లేదు, ఎన్ని చేసేసారు. దైవ సేవకులకు ఇసుకొచ్చేసింది పాపం. నాకు కూడా ట్యాబ్లెట్లు మింగి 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 ఇసుకొచ్చేసింది. అయితే లాస్ట్గా ఒకసారి భయంకరంగా ఉంది తలనొప్పి, భయంకరంగా ఉంది. ఎందుకో ఏమో అని చెప్పేసి గుంటూరు, ఆంధ్ర ప్రాంతంలో గుంటూరు రామకృష్ణారెడ్డి అని ఉదయ హాస్పిటల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూపించుకుంటే ఆయన అన్నాడు సింపుల్గా ఒక స్మైల్ ఇస్తూ, డాక్టర్ గారు ఏమి లేదమ్మా, ఏం లేదే అని అన్నాడు. ఎంఆర్ఐ స్కానింగ్ తీశారు, అప్పటికే పదిహేను వేల రూపాయలు అయిపోయినాయి. ఏమి లేదమ్మా అన్నాడు. ఏమి లేదంటూనే మెడిసిన్ రాస్తున్నాడు, ఏమి లేదంటూనే మెడిసిన్ రాస్తున్నాడు. నాకు ఇక్కడ ఉంది నొప్పి, నా మెండలు గుంజుతుంది, నా తల్లో బాధగా ఉంది, నిద్ర పట్టట్లేదు, తిండి తింటలేదు, నీరసంగా ఉంది, ఇవన్నీ కంప్లైంట్లు చెప్తా ఉంటే, అన్ని కంప్లైంట్లు చెప్తా ఉంటే రాసాడు రాసాడు రేసాడు. ఆ మెడికల్ స్టోర్ దగ్గరికి వెళ్ళి నాకు ఇన్ని ట్యాబ్లెట్లు వచ్చినాయి. ఆ మెడిసిన్ ఇచ్చేటప్పుడు నాకు ఒక చిన్న ఆలోచన దేవుడు కలగజేశాడు, ఒక చిన్న ప్రేరేపణ కలగజేశాడు. ఏమనో తెలుసా? నేను చెప్పాను, మెడిసిన్ ఇచ్చాడు. ఏమీ లేనప్పుడు ఈ మెడిసిన్ నేను ఎందుకు వేసుకోవాలి ప్రభువా? ఈ మెడిసిన్ నేను ఎందుకు వేసుకోవాలి తండ్రి? నా అవయవాలు ఇచ్చింది నీవు, నన్ను సృష్టించింది నీవు, నన్ను ఏర్పరచుకుంది నీవు, చావైనా బ్రతుకైనా నీ కోసమే. నాకు ఈ మెడిసిన్ అవ్వద్దు, ఈ వైద్యం అవ్వద్దు, ఏమీ వద్దు అని అక్కడే విడిచిపెట్టి వచ్చా మెడిసిన్.
అక్కడే వదిలేసి వచ్చాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఏ మెడిసిన్తో పని లేదు. నా దేవుడు బలమైన శక్తినిచ్చాడు, బలమైన ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఎన్ని కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయగలుగుతున్నాను. ఇప్పుడు ఏ తలనొప్పి లేదు, ఏ మెండారాల నొప్పి లేదు, ఏ బలహీనత లేదు. వ్యర్థమైన వాటిని మనము హృదయంలో ఉంచుకొని, వ్యర్థమైన వాటిని మనం అనుసరించి నడుచుకున్నప్పుడు, అబద్ధమైన వాటిని వెతుకుతున్నప్పుడు మనకి ఎక్కడా కూడా స్వస్థత కలగదు, మన దేహానికి ఆరోగ్యము కలగదు. దావీదు గారు అంటున్నాడు కదా, నా దేహానికి ఆరోగ్యం ఇచ్చేవాడు నీవే, నీ వాక్యము చేత నేను బ్రతుకుతానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. మరి అంత గొప్ప దేవుణ్ణి మనము అవమానపరుద్దామా? నాకేం కాదు, నా యేసయ్య ఉన్నాడని నమ్మి విశ్వసిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. నా నీతికి ఆధారమైన దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో. మొరపెట్టు, దేవుడు ఆలకిస్తాడు. ఆలకిస్తాడా లేదా? మనుషులు ఆలకించకపోయినా దేవుడు నిన్ను నా ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు. హల్లెలూయా. ఇరుకు అయిన నా హృదయం విశాలపరచయ్యా అని అడుగు. దేవుడు తప్పకుండా నీ హృదయాన్ని విశాలపరుస్తాడు. ఆ హృదయంలో వాక్యం అనే విత్తనాన్ని నింపుకో, విస్తారంగా నింపుకో దేవుని బిడ్డ. చిన్న చిన్న వాటికి భయపడి బాధపడుతూ, నీ కష్టార్జితం అంతా రోగాల పాలవుతూ, దవాఖాన చుట్టూ పరుగులు తీస్తూ వైద్యం చేయించుకో, తప్పులేదు. కానీ వైద్యమే నా సర్వస్వం అని మాత్రం నువ్వు వెళ్ళనే వెళ్ళొద్దు దేవుని బిడ్డ. ముందు దేవుణ్ణి అడుగు, ఆ తర్వాత నీకు సంపూర్ణ స్వస్థత దేవుడిస్తాను అంటున్నాడు. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించు. కరుణిస్తాడు, ప్రార్థనలు కూడా అంగీకరిస్తాడు. నరులారా, ఎంతకాలము వ్యర్థమైన వాటిని వెతుకుతూ బాధపడుతూ ఉంటారు. నిజమైన దేవుణ్ణి ఆరాధించు, నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదము దేవుడిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా తన భక్తుల్ని ఏర్పరచుకున్నాడు, నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు దేవుని బిడ్డ. ఏర్పరచుకున్న దేవుడు నీకేం కావాలో, నీ కుటుంబానికి ఏం కావాలో, నీ జీవితానికి ఏం కావాలో అన్ని దేవుడు సమృద్ధిగా సమకూరుస్తాడు. చివరిగా అంటున్నాడు, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నాకు ఆలకించు ఆలకిస్తాడు. ఆలకిస్తాడు అన్న వాళ్ళు ఈ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని, నెవరు వేసుకొని, మన కుటుంబాన్ని కట్టుకొని ప్రార్థన చేద్దాం.